ఓసన్నా.
జయము, జయము.
ఓసన్నా, ఓసన్నా.
జయము, జయము, జయము.
ఓసన్నా, ఓసన్నా.
జయము, జయము, జయము.
ఏసన్నా, ఏసన్నా.
జయము, జయము, జయము.
జయమే జయము.
యేసయ్యకే జయము.
జయమే జయము.
యేసయ్యకే.
ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇలాగనే యెరూషలేము దారులలో వెళ్తూ ఒక కట్టబడినటువంటి గాడిదని ఎప్పుకరమ్మని శిష్యులు చెప్పినప్పుడు, వాళ్ళు తీసుకొచ్చినప్పుడు ఆ గాడిద మీద యేసు ప్రభు వారు ఎక్కి కూర్చోవటం జరిగింది. అనేక మంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ దుప్పట్లు, తాటిమండలు, ఈత మండలు, అనేకమైనటువంటి వాటిని కూడా పరిచారు. ఎందుకేనంటే ఇలువలేనటువంటి గాడిదకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూర్చున్నప్పుడు ఆ గాడిదని గౌరవించారు. ఆ గాడిదకి ఇలువ వచ్చింది. ఎందుకేనంటే యేసుక్రీస్తుల వారు ఆ గాడిద మీద కూర్చున్నారు గనక. ఈరోజు మనం కూడా అనేకమైనటువంటి బంధకముల ద్వారా, దురాత్మ సమూహముల ద్వారా కట్టబడి ఉన్నాము. ఏంటిది అని అంటే లోక ఆచారాల ద్వారా కట్టబడి ఉన్నాము. కట్టబడి ఉన్నటువంటి మనందరిని కూడా దేవుడు విడిపించాలని చూస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం.
కనుక చిన్న ప్రార్థన చేసుకుందాం అందరం కూడా. మన మధ్యలో ఉన్న గ్రేస్ అక్క చిన్న ప్రార్థన చేస్తారు ఈ గ్రామ రక్షణ కొరకు. ఓసన్నా, ఓసన్నా.
జయమే జయం.
ఓసన్నా, ఓసన్నా.
జయమే జయం.
దావీదు కుమారుడైన యేసయ్యకే
జై. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము, అందులో వేదన. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము, అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. పాపం చేయొద్దు మహాశాపమాయే, ఈ పాప ఫలితం ఈ రోగ రుగ్మతలు. పాపం చేయొద్దు మహాశాపమాయే, ఈ పాప ఫలితం ఈ రోగ రుగ్మతలు. యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం, యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. శాపమాయే, ఈ పాప ఫలితం ఈ రోగ రుగ్మతలు. యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం, యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. కనురెప్ప పాటున కడబూర మ్రోగగా పరమున ఉందురు.
అందరి కొరకు ప్రభువైన యేసుక్రీస్తుల వారు యెరూషలేము మార్గాలలో గాడిదని ఎక్కి గాడిద మీద ఊరేగించబడ్డాడు. ఆ గాడిద ఎక్కడి నుంచి వచ్చినటువంటి గాడిద అంటే, ఒక ఇంట్లో కట్టేసి ఉన్నటువంటి గాడిద. ఆ కట్టేసి ఉన్నటువంటి గాడిదను పోలి ఉన్నటువంటి జీవితాలు మనవి. ఎన్నో రకాలుగా లోకానుసారంగా కట్టేసి ఉంచినటువంటి జీవితాలు, బంధించబడినటువంటి జీవితాలు, కుప్పకూలిపోయినటువంటి జీవితాలు. అట్లాంటి జీవితంలో నుంచి ప్రభు మనల్ని పిలుచుకున్నాడు. హల్లెలూయా.
ఆయన మన మీద ఉన్నాడు, ఆయన ఆత్మను మనపై ఉంచాడు. కనుకనే ఈ రోజు మనందరం కూడా లోకంలో నుంచి, పాపంలో నుంచి, శాపముల నుంచి, అంధకారములో నుంచి, అవినీతిలో నుంచి, అక్రమాల పరిస్థితుల నుంచి బయటకు వచ్చాము. మన మీద ఆయన ఆత్మ అల్లాడుతున్నది. అదే మన భాగ్యము. హల్లెలూయా. ఈ బట్టల ఆదివారము యెరూషలేము మార్గాలలో ప్రభువుని ఊరేగించారు. దావీదు కుమారుడికి జయము జయమన్నారు. ఆయనకి జై కొట్టినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నవి. కనుక అది పురస్కరించుకొని మనం ఈరోజు ఆయన నామాన్ని ఘనపరుస్తా ఉన్నాము. హల్లెలూయా. ఒకటే గుర్తుంచుకోవాలి, ఈ గ్రామం కూడా అనేకమైనటువంటి వ్యక్తులు కట్టబడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా అతి త్వరలో యేసు నామములో విడిపింపబడుదురుగాక. మన పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
అయా, మా జీవితాలు ఈ లోకంలో కట్టబడి ఉన్నాయి, పాపంలో కట్టబడి ఉన్నాయి. అయా, ఆ వాటిని విప్పడానికి నైనా మీరు రారాజుగా వచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయా, ముఖ్యంగా నా తండ్రి నీ ప్రణాళికలో మేము ఉన్నాం ప్రభువా. అందుకనే నాయన ఈరోజు విప్పబడి ఉన్నాము కాబట్టే నీ సన్నిధికి రాగలిగాము తండ్రి. అలాగే తండ్రి నాయన ప్రభా, నిన్ను మోసే గాడిదల వలె నాయన మేము ఉండటానికి సహాయం దయచేయండి. అలాగే తండ్రి నాయన ప్రభా, నీ భారం మోసేవారంగా నా తండ్రి నీ సువార్త పరిచర్య ఎంతో ఉంది ప్రభా. ఆ భారాన్ని మోసేవారంగా, నీ సువార్తను ప్రకటించే వారంగా ఈ లోకంలో ఇంకెంతో మంది, చాలా మంది అనేకమైన వాటి చేత కట్టబడి ఉన్నారు నాయన ప్రభా. వారు వేటి చేత కట్టబడి ఉన్నారో వారి కట్లన్నిటిని ఇప్పండి. మేము ఎలాగా నాయన ప్రభా నిన్ను తెలుసుకొని నిన్ను మోస్తున్నామో తండ్రి నాయన, అనేకులు కూడా నిన్ను మోయగలిగే నీ గొప్ప కృపను దయచేయండి తండ్రి నాయన. ఒకప్పుడు యోగ్యత లేని జీవితాలు, ఒకప్పుడు విలువ లేని జీవితాలు, ఒకప్పుడు అర్హత లేని జీవితాలు నాయన ఆయా యోగ్యతగా నాయన విలువగా అర్హతగా మమ్మల్ని ఉంచారు. అదే ప్రకారం ఎంతో మంది నాయన ఈ మూడు నాయన ప్రవ్వా లేని వారు చాలా మంది ఉన్నారు. అట్టి వారిని కూడా మీరు విడిపించిన ఆయన నాయన ప్రభా నీ ప్రణాళికలో ఉన్నట్టుగా నాయన మీరు ఏర్పాటు చేస్తూ దేవా మీ ఉన్నతమైన నామానికి మహిమ తెచ్చుకోమని, కట్టబడిన మా జీవితాన్ని నిప్పిన దేవా నాయన, కట్టబడిన గాడిద నిప్పిన దేవా, ఈ లోకంలో ఎంతో మంది కట్టబడి ఉన్నారు. వారి జీవితాలు కూడా ఇప్పి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు అయిన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.